సమాజంలో నైతిక విలువలు తీసుకురావాల్సిన బాధ్యత ఉందని మనందరం ఒకటి పదిసార్లు మాట్లాడుకున్నాం. ఏం చేస్తే బాగుంటుందని గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను అడిగారు.
ఈ ప్రభుత్వ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా నీతిగా నిజాయితీగా రాజకీయాలు చేయలేదు, ఏ రోజు కూడా విలువలతో బతకలేదు, ఏ రోజు కూడా నైతికతతో బతకలేదు.
ఒక చిన్న శాంపుల్ చూపిస్తాను.
చంద్రబాబు నాయుడు అంత డర్టీయెస్ట్ పాలిటీషియన్ ఈ దేశంలో ఎవరు లేడు. నాలుగేళ్ళు మోడీ సంకనాక్తావు, అప్పుడు అందరం మేము నువ్వు చెప్తే మోడీకి డబ్బా కొట్టాలి మేము. ఫైన్ మార్నింగ్ నీకేదో ఉల్టా అవుతుంది, నువ్వు కాంగ్రెస్ రాహుల్ గాంధీ సంకనాక్తావు, మళ్ళీ మేమంతా కాంగ్రెస్ పడదామన్నా.
అదే మ్యాజిక్.
చాలా నా జీవితంలో చాలా మంది వ్యక్తులు చూశారు, కానీ గ్రామంలో ఉండే చిన్న కార్యకర్త ఈ నరేంద్ర మోడీ కంటే థౌజండ్ టైమ్స్ బెటర్ తమ్ముళ్ళు. అదే వాళ్ళ యొక్క స్తోమత. Narendra Modi ji is standing very tall compared to all global leaders. He is no more Indian leader, he is the global leader.
నీతి నిజాయితీ.
మోరల్ ఆఫ్ the story ఏంటంటే,
విలువలు పాటిస్తూ వేరే వాళ్ళకు విలువలు చెప్తే ప్రజలు అప్రిషియేట్ చేస్తారు. మనకు విలువలు లేకుండా వేరే వాళ్ళకు విలువలు చెప్తున్న విలువల కోసం డిమాండ్ చేయడం కూడా తప్పే.